దందా మంచిగా ఉన్నదన్న, చేసేటోళ్ళు కావాలి.
ఆ,
పది రూపాయలకు వంద రూపాయలు అంటే ఎవరు వస్తారు, ఎవరు ఎక్కుతారు? ఏ సవారీ వచ్చినా కానీ పోవాలి. డిమాండ్ చేస్తే ఎవరు ఎక్కుతారు బండిలో కూర్చొని? వాళ్ళు కూడా మన సొంటోళ్ళు ఉంటారా డబ్బులు?
ఉమ్. ఎంత సంపాదిస్తావు రోజుకి?
రోజుకు వెయ్యి రూపాయలు, వంద రూపాయలు, పన్నెండు వందలు
ఉమ్. మరి చాలా మంది ఆటో వాళ్ళు మాకు అన్యాయం జరిగింది, డబ్బులు రావట్లేదు అని చెప్పేసి అంటున్నారు కదా.
బేరాలు చేయాలి. నా దగ్గర వచ్చినా కానీ పోవాలి, దూరం వచ్చినా కానీ పోవాలి.
ఆ. అంటే ర్యాపిడో నా కొట్టేది ఊబరా?
మూడు వందలు ర్యాపిడో ఉన్నది, ఊబర్ ఉన్నది.
ఆ, మరి అడ్డా మీద ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఈ ర్యాపిడో ఊబర్ల వల్ల?
అదే దాంట్లో ఫిక్స్ రేట్ ఉన్నది, పైసలు ఎక్కువ రాదు.
ఆ.
ఇట్లా మాట్లాడిపోతే మూడు వందలు వస్తుంది, దీంట్లో పోతే నూట రెండు వందలు రెండు వందల లోపల వస్తుంది.
ఉమ్. అంటే ఇప్పుడు ర్యాపిడోలు ఊబర్ల వల్ల నష్టం అంటారా లాభం అంటారా?
లాభం లేదు, నష్టం లేదు, సరిగా వస్తుంది. కిలోమీటర్ పైసలు ఇస్తున్నారు వాళ్ళు.
ఆ. మరి ర్యాపిడో ఊబర్లు తీసేస్తా అన్నారు, అప్పుడు మీ పరిస్థితి ఏంది?
కిలోమీటర్ అది చాలా తక్కువ చూపెడుతున్నది. ఇవాళ రోజు రోజు పబ్లిక్ ఏంటంటే ఎక్కువనే నా వంద ఇవ్వాలి, రెండు వందలు ఇవ్వాలంటే ఏడవస్తుంది.
ఉమ్. మరి కాదు, ఈ ఊబర్లు ర్యాపిడోలు కమిషన్లు ఎక్కువ తీసుకుంటుంది, ఎంత తీసుకుంటుంది వంద రూపాయలకి?
మాకు ఎక్కువ తీసుకుంటున్నాం. వంద రూపాయలు కూడా లేదు, రోజుకు ముప్పై రూపాయలు ఉంటుంది.
రోజుకు ముప్పై రూపాయలు ఉంటుంది. రై రైడ్కు ముప్పై రూపాయలా, రోజుకు ముప్పై రూపాయలు?
రోజుకు ముప్పై రూపాయలు.
ఉమ్. ఇప్పుడు ఆ- మరి ఆర్థికంగా అయితే మంచిగానే ఉన్నారు మీరు, మంచి దందా నడుతుంది అయితే.
మంచిది. నడుస్తున్నది, ఆలస్యం చేయాలి, నిలబడి తీసుకోవాలి.
ఆ. ఫ్రీ బస్సు మంచిదంటారా కాదంటారా?
జ్యేష్ఠులకు ఉంటుందమ్మా, మేము ఎక్కువ చేయం, కొద్దిసేపు చేస్తాం వెళ్ళిపోతాం.
ఆ, కాదు, లేడీస్కి ఫ్రీ బస్ ఇచ్చారు కదా.
బస్సులో పోయేటోళ్ళు బస్సులో వస్తారు, ఆటో పోయేటోళ్ళు ఆటోలో వస్తారు.
ఆ.
ఫ్రీ చేసిన అంటే బీద వాళ్ళు అందరూ వెళ్తారు బస్సులో, ఉన్నోళ్ళు వెళ్తారు ఆ బస్సులో.
గవర్నమెంట్ ఎట్లా ఉంది ఇప్పుడు?
ఏం గవర్నమెంట్ ఎవరికి ఏం చేస్తాడో తెలియదు.
ఆ. అంటే పథకాలన్నీ అమలు చేస్తా అన్న కదా, హామీలు ఇచ్చిండు.
ఏం చేస్తాడో ఏమో.
సరే.